దగ్గర అది చూడండి ఎంత చిక్కని కాపు అంటే ప్రతి చెట్టు, అంటే ఈ చెట్టు వదిలేసిన తర్వాత ఆ చెట్టు, ఆ చెట్టు వదిలేసిన తర్వాత మరొక చెట్టు, ప్రతి చెట్టుకైతే మీకైతే కాపు అయితే ఇలానే ఉంది. మన దగ్గర రైతు ఉన్నాడు. అన్న మీ పేరు ఏం పేరు అన్న?
నా పేరు సోదా వెంకటేశ్వరరావు అండి.
ఏం పేరన్నా?
సోదా వెంకటేశ్వరరావు.
సోదా వెంకటేశ్వరరావు. మనం చూసుకున్నట్టయితే ప్రజెంట్ సోదా వెంకటేశ్వరరావు గారు ఎన్ని ఎకరాలన్న ఈ బిట్టు వరకు?
ఈ బిట్ వరకు ఎకరన్నర.
ఎకరన్నారా. ఈ వనజ ప్యాకెట్లు తెచ్చుకున్నారా, నారు తెచ్చుకున్నారా?
ప్యాకెట్లు తెచ్చుకున్నాం.
మన స్వాతి సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ అండి, ఖమ్మం జిల్లాలోనే. అడ్రస్ ఎక్కడ సార్ మంది?
గాంధీగంజ్ ఖమ్మం. గాంధీగంజ్.
గాంధీ గంజి, గాంధీ గంజి ఖమ్మం అండి. మనం చూసుకున్నట్టయితే ఆ స్వాతి సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ అండి. దాదాపు ఎన్ని ప్యాకెట్లు అన్న మీరు తెచ్చుకుంది?
మేము పదిహేను ప్యాకెట్లు తెచ్చుకున్నామండి.
పదిహేను ప్యాకెట్లు. పదిహేను ప్యాకెట్లు అయితే మనకు తెచ్చుకోవడం అయితే జరిగింది రైతు. ప్లస్ వచ్చేసరికి పైన వర్ణం చూడండి ఒక్కసారి, కాపుతో పాటు పైన ఇదిగోండి రాన్న, మన తోట మొత్తం అయితే చూపిస్తామండి మీకైతే. ఒక్క చోట చూపించి అయితే వదిలేసే ప్రసక్తి అయితే లేదు, తోట మొత్తం అయితే చూపించడం అయితే జరుగుతుంది. చూడండి కాపు అయితే చాలా చిక్కని కాపు. ప్లస్ వచ్చేసరికి తంతలు తంతలుగా మీకైతే చూడండి ప్రతి తంతె కూడా చాలా చిక్కని కాపుతో ఉందండి. మీరు చూసుకోవచ్చు ప్రతి తంతె కూడా చాలా చిక్కని కాపుతో ఉంది. మీరు చూసుకున్నట్టయితే మనకి రైతు మాటల్లో అయితే ఈ వెరైటీ ఎలా ఉందనేది మనం తెలుసుకుందాం. ప్రజెంట్ చూడండి ప్రతి కొమ్మ కూడా చాలా చిక్కని కాపు, ప్రతి ప్రతి కొమ్మ కూడా చాలా చిక్కని కాపు అండి. మీరు చూసుకున్నట్టయితే మళ్ళీ కింద కాపు లేదు అనుకోమాకండి రైతు సోదరులారా, కింద కాపు కూడా ఉంది. మీరు చూసుకున్నట్టయితే మన దగ్గర అయితే డిస్ట్రిబ్యూటర్ ఉన్నారు, స్వాతి సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్ సత్యనారాయణ గారు. మనకు డిస్ట్రిబ్యూటర్ అయితే సత్యనారాయణ గారు, మన ఖమ్మం జిల్లా.